హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దసరా కానుకగా రేషన్ కార్డు ఉన్న వారికి రెండు పథకాల శుభవార్తలు రావడం జరిగింది. సో ఆ రెండు పథకాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో దసరా కానుకగా రేషన్ కార్డ్ కలిగిన కుటుంబాలకు రెండు మంచి శుభవార్తలు వచ్చాయి. మొదటిగా మహిళల కోసం ప్రత్యేకంగా ప్రకటించే అవకాశం ఉన్న ఆడబిడ్డ నిధి పథకం గురించి మాట్లాడుకుందాం. ఈ పథకం కింద 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య వయసు కలిగిన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయల చొప్పున, అంటే సంవత్సరానికి 18,000 రూపాయల ఆర్థిక సహాయం అందించబోతున్నట్లు సమాచారం వస్తుంది. సో ఈ పథకం అమలులోకి వస్తే ప్రతి కుటుంబానికి నెల నెల ఒక భరోసా లాంటి ఆర్థిక మద్దతు లభిస్తుంది. ఇప్పటి వరకు ప్రభుత్వమే ఇచ్చే పెన్షన్లు, గృహ పథకాలు, రేషన్ సబ్సిడీ వంటి వాటితో పాటు ఇప్పుడు మహిళలకు డైరెక్ట్గా అకౌంట్లో ఈ ఆడబిడ్డ నిధి రావడం పెద్ద సపోర్ట్ అవుతుంది. సో ముఖ్యంగా పేద మధ్యతరగతి కుటుంబాల మహిళలకు ఇది గొప్ప ఉపశమనం అవుతుంది. సో ఇంటి ఖర్చులు, పిల్లల చదువులు, వైద్య ఖర్చులు ఇలా చాలా అవసరాలు తీర్చుకోవడానికి ఈ పథకం తోడ్పడుతుంది. సో మరొక శుభవార్త ఏంటంటే కనుక రైతు సోదరుల కోసం రైతులు చాలా రోజులుగా ఎదురు చూస్తున్న pm Kisan Samman Nidhi పథకం 21వ విడతను ప్రభుత్వం త్వరలోనే విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో ఈ దసరా కానుకగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి నేరుగా 2000 రూపాయలు జమ అయ్యేలాగా కేంద్రం చర్యలు తీసుకుంటుందని సమాచారం వినిపిస్తుంది. గతంలో 20వ విడత ఆలస్యంగా రైతుల ఖాతాల్లోకి జమ అయ్యింది. అందుకే ఈసారి ప్రభుత్వం ముందుగానే 21వ విడత డబ్బులను విడుదల చేయనుందని అంచనాలు ఉన్నాయి. సో దీనివల్ల రైతులకు పండగకు ముందే కొత్త ఆర్థిక ఉపశమనం లభిస్తుంది. సో ఈ పిఎం కిసాన్ పథకం కింద సంవత్సరానికి మొత్తం 6,000 రూపాయలు రైతులకు 3 విడతలుగా ఇస్తారు. అందులో ప్రతి విడతకు 2,000 రూపాయల చొప్పున జమ చేస్తారు. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా కోట్ల మంది రైతులకు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరింది. సో 21వ విడత కూడా సమీప భవిష్యత్తులోనే జమ అయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు.
సో కాబట్టి ఈ రెండు శుభవార్తలు, ఒకటి మహిళల కోసం ఆడబిడ్డ నిధి పథకం, మరొకటి రైతుల కోసం పిఎం కిసాన్ 21వ విడత. ఇప్పుడు ప్రజలందరికీ ఒక కొత్త ఆశను, ఒక కొత్త ఆనందాన్ని తీసుకువస్తున్నాయి. సో పేద కుటుంబాలకు, రైతు కుటుంబాలకు ఇలాంటి పథకాలు నిజంగా ఉపశమనంగా ఉంటాయి. ఇక వచ్చే రోజుల్లో ఈ పథకాలకు సంబంధించిన అధికారిక ప్రకటనలు బయటికి వచ్చిన వెంటనే నేను మీకు అప్డేట్ ఇస్తాను. అందుకే మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఈ సమాచారం ఉపయోగపడితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.